జమ్మికుంట పట్టణంలో శనివారం సాయంత్రం పట్టణ పురవీధుల గుండా హనుమాన్ శోభయాత్ర నిర్వహించనున్నట్లు హిందూ ఉత్సవ కమిటీ సభ్యులు తెలియజేశారు. జమ్మికుంట పట్టణంలో హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం నాలుగు గంటల నుంచి మోతుకులగూడెం చౌరస్తా నుంచి గాంధీ చౌరస్తా మీదుగా బొమ్మల గుడి వరకు హనుమాన్ శోభయాత్ర నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ హనుమాన్ శోభయాత్రలో భారీ శ్రీరాముని మరియు హనుమంతుని చిత్రపటాలతో పాటు ఒగ్గుడోలు కళాకారులు, భరతనాట్యం కోలాట బృందాలతో పాటు పలు వీధుల వద్ద హనుమాన్కు సంబంధించిన విషయాలను వివరించనున్నట్లు కమిటీ సభ్యులు తెలియజేశారు. మండల కేంద్రంతో పాటు వివిధ గ్రామాలలో ఉన్న హనుమాన్ మాలధారులతో పాటు హనుమాన్ భక్తులు ఈ హనుమాన్ శోభయాత్రలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
కాబట్టి మన భాగస్వామ్యాన్ని తెలియజెప్పేటువంటి అవకాశం చాలా సంవత్సరాల క్రితం మా మా ఆలయాల ద్వారా, మా మా కమిటీ యాజమాన్యాల ద్వారా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అంటే ఇంత పెద్దగా నిర్వహించకపోవచ్చు, కానీ మా దాంట్లో మేము పెద్దగా గొప్పగా నిర్వహిస్తున్నప్పటికీ ఈసారి పెద్దగా జాగృతం చేసే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో హిందూ అనేటువంటి దానికి అర్థం లేకుండా పోతున్నట్టు కొన్ని కొన్ని సందర్భాలలో కొంత కొంతమంది వ్యక్తులు చేస్తున్నటువంటి క్రమ క్రమంలో ఆ కార్యక్రమాల వల్ల దీనికి పడుతున్నటువంటి మచ్చను తొలగించేయటం కోసం మేమందరం ఒకటే, మేమందరం ఒకటిగా ఉన్నామనే ఐక్యతా రాగాన్ని విలపించడం కోసం, తెలపడం కోసం రేపు రోజున శోభయాత్ర కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి భగవద్బంధువులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయమన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి.